నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి భారీ ఊరట లభించింది సుప్రీంకోర్టులో. ఈ నేపథ్యంలో ఆయన బెయిల్ రద్దు అవ్వాలి, లేకుంటే ఆయన కేసుల్ని ఇతర రాష్ట్రాలకు బదిలీ చేయాలంటూ కూడా త్రిబుల్ ఆర్ వేసినటువంటి కేసులు కూడా సుప్రీం కొట్టివేసినటువంటి నేపథ్యంలో సుప్రీం చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసింది. ఈ నేపథ్యంలో ఆ వ్యాఖ్యల వెనుక సారాంశం ఏంటి? త్రిబుల్ ఆర్ కేసుని కొట్టేసి jagan కి ఊరట ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ కేసు గురించి మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే జకీర్ గారు.
నమస్తే రాజేష్.
సార్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొంత భిన్నంగా కనిపిస్తుంటాయి సహజంగా కూడా.
ఉమ్,
ఈ నేపథ్యంలో jagan వర్సెస్ త్రిబుల్ ఆర్ గత కొంతకాలంగా పొలిటికల్ రైవలరీ ఉంది.
ఉమ్,
ఇప్పుడు ఆయన ఈయనకు బెయిల్ రద్దు చేయాలని, ఈయన కేసులు ఇతర రాష్ట్రాల్లో బదిలీ చేయాలంటూ వేసినటువంటి పిటిషన్ సుప్రీంలో ఆయనకు షాక్ ఇచ్చేలాగా కొంత వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి.
ఉమ్, అవును.
కేసుని కొట్టేసినటువంటి పరిస్థితి, అంటే ఇక ఉపసంహరించుకున్నారు అనుకోండి, ఏదైనా కానీ కొంత రివర్స్ అయినటువంటి పరిస్థితి.
ఉమ్, ఉమ్.
ఎట్లా చూడాలి ఈ కేసు వ్యవహారాలు?
ఇప్పుడు అక్రమాస్తుల కేసులో సిబిఐ ఈడీ కేసుల్లో ఆయన పద్నాలుగు నెలల పాటు ఆ, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నాడు.
అవును,
సరే, ఆ తర్వాత అంటే ఇది రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతం నుంచి మొదలుకుంటే ఆల్మోస్ట్ ఇవాళ ఎ- ఎన్ని సంవత్సరాలు అవుతుందో మనం చూసుకోవాలి. అది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని, అట్లాగే ఈ కేసు ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో ట్రయల్ కోర్టు అది అంటే నడుస్తుంది కనుక ఇక్కడ నుంచి వేరే రాష్ట్రానికి వే- వేరే రాష్ట్ర హైకోర్టుకు మార్చాలని ఈ రెండు పిటిషన్స్ సుప్రీంకోర్టు ముందుకు వచ్చాయి.
బదిలీ చేయాలి.
సుప్రీంకోర్టు రెండింటిగా తోసిపుచ్చింది. ఒకటి బెయిల్ రద్దు చేయాలన్న పిటిషన్ తోసిపుచ్చింది, అట్లాగే వేరే రాష్ట్రాలకు ఈ కేసు షిఫ్ట్ చేయాలన్న పిటిషన్ కూడా తిరస్కరించింది. సో ఈ కాంటెక్స్ట్లో జగన్మోహన్ రెడ్డికి ఊరటగానే మనం భావించాలి. కానీ ప్రమాదం అయితే ఉంది జగన్కు స్టిల్. ఎందుకు ప్రమాదం ఉంది అంటే బీజేపీ చూస్తోంది, అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీని మింగివేస్తే తప్ప, పూర్తిగా ఆ, జీర్ణించుకు ఆ, మొత్తం కబలించితే తప్ప అక్కడ మనకు స్పేస్ దొరకదు అనేది బీజేపీ భావన.
అవును, కబలించేయాలి.
కాబట్టి బీజేపీ ఆ ప్రయత్నాల్లో ఉంది ఆల్రెడీ. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఇది టెంపరీ రిలీఫ్ అని నేను అనుకుంటున్నా. ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణంరాజు తన పగ ప్రతీకారం ఇదంతా కూడా తీర్చుకోవాలనుకుంటున్నాడు.
అవును
ఎందుకంటే jagan ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆయనను కొన్ని కేసులు అరెస్ట్ చేయడం, ఆ తర్వాత తన పైన పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారని, తనను తొక్కారని, లేకుంటే మ్, తనను అ- అత్యంత దారుణంగా చిత్రహింస పాలు చేశారని అప్పట్లోనే వి- ఆరోపణలు గుప్పించాడు.
అవును
ఆయన ఎప్పుడైతే డిప్యూటీ స్పీకర్ అయ్యాడో ఇంకా మళ్ళీ చెలరే చెలరేగడం ప్రారంభించాడు. అందువల్ల ఈ కేసు ఇప్పుడు సుప్రీంకోర్టుకు వచ్చింది, సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. బట్ దీని తర్వాత ఏం జరగబోతుంది అన్నది కూడా మనం గమనించాల్సి ఉంది. ఎందుకంటే ఒకవైపు జగన్కు కుడి భుజం అనుకుంటున్న విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం, అంటే పార్టీ నుంచి వెళ్ళిపోవడము ఒక ఇన్సిడెంట్. ఇంకా రెండోది, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఈ రఘురామకృష్ణరాజు కానీ ఎవరైనా సరే, అంటే నాన్ వైసీపీ వాళ్ళంతా కూడా అనుకుంటున్నది లేదా వాళ్ళు కావాలనుకుంటున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి శాశ్వతంగా జైల్లో ఉండాలి. సో జగన్మోహన్ రెడ్డి ఎప్పటికైనా కూడా మళ్ళా లేచే ప్రమాదం ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డిలో ఎంత లేదనుకున్నా కూడా పబ్లిక్లో ఒక ఆదరణ ఉంది.
అవును.
అంటే ఆయన అమలు చేసిన పథకాలు కావచ్చు, మరొకటి మరొకటి ఏదైనా కావచ్చు. సో అంటే లో ఇన్కమ్ గ్రూప్ పీపుల్, పేద ప్రజలు, వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా నాకు తెలిసి ఏ రాష్ట్రంలో ఎవరు చేయలేదు. ఆయన అప్పు చేసి తీసుకొచ్చాడా, అంత టెన్షన్గా వచ్చింది ప్రతి విలేజ్కి, ప్రతి మనిషికి.
అంటే అంత టెన్షన్గా డబ్బులు వచ్చినాయి.
అంటే ఎలిజిబుల్ ఎవడుంటే వాడికి ప్రతి ఒక్కడికి కూడా రకరకాల పథకాల రూపంలో ఆయన పంచిపెట్టాడు. అయినా కూడా ప్రజలు తిరస్కరించారు. దాని దాని డైనమిక్స్ వేరే ఉన్నాయి. చంద్రబాబు నాయుడును జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టడం కానీ, అట్లాగే ఆ పార్టీలోనే కొంతమంది శాబటేజ్ చేయడం కానీ, వెన్నుపోటు వెన్నుపోటు పొడవడం కానీ, అండ్ చంద్రబాబు నాయుడు జైల్లో పెడతారా అని ప్రజల్లో ఒక మూడ్ క్రియేట్ చేయడం క్రియేట్ కావడం కానీ, వీటన్నిటి దృష్ట్యా ఏం జరిగిందంటే టీడీపీ అధికారంలో రావడానికి కారణమైంది. సో ఇప్పుడు టీడీపీ మళ్ళీ అధికారంలోకి రావాలి, ఈ కూటమి మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే jagan ఆల్మోస్ట్ చచ్చిపోయిన పాము అంటాం కదా, అయినా కూడా వదిలేది లేదు. ఎట్ ఎనీ కాస్ట్ ఆయన బెయిల్ రద్దు చేయాలి, ఆయన జైలుకి పంపించాలి, ఈ రకంగా. తర్వాత ఇప్పుడు సుప్రీం
కానీ ఆయన సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు కూడా గమనిస్తే కేసు జాప్యం మీద కూడా వాదన లేవనెత్తిన క్రమంలో మీ మీరేమన్నా కేసులు పర్యవేక్షించాలా అని కూడా సుప్రీం వ్యాఖ్యలు, దాని ఉద్దేశం ఏంటి సార్?
అదే నేను అంటే ఇప్పుడు ఏంటంటే ట్రయల్ కోర్టు ఏమిటి ఇక్కడ తెలంగాణ హైకోర్టు ట్రయల్ కోర్టు అంటాం. అంటే ఈ కేసు కేసును విచారిస్తున్న కోర్టు ట్రయల్ కోర్టు అంటాం.
అవును.
సో ట్రయల్ కోర్టునే మార్చాలని వీళ్ళు అడిగారు, వేరే రాష్ట్రానికి షిఫ్ట్ చేయాలని. దాన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. But at the same time ఈ కేసులో ఎందుకు జాప్యం జరుగుతోంది, రోజువారీ ట్రయల్ జరపండి అని కూడా సూచించింది. సో అంటే ఎవ్రీ డే ఇప్పుడు కొన్ని కేసుల్లో చాలా సివియర్ కేసెస్ ఏవైతే ఉంటాయో ఆ కేసుల్లో ఏముంటుంది, స్పెషల్ కోర్టు కాన్స్టిట్యూట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ రేప్ కేసెస్ కావచ్చు, మైనర్ బాలికల పనిచేస్తున్న కేసెస్ కావచ్చు, ఇంకా కొన్ని కేసులు అటువంటి జరుగుతాయి.
అవును.
ఎందుకంటే థర్టీ టు ఫార్టీ డేస్లో జడ్జిమెంట్ కూడా వచ్చేస్తుంది.
అవును.
సో అట్లా ఈ ట్రయల్ కోర్టే తెలంగాణ హైకోర్టు కూడా జగన్మోహన్ రెడ్డి కేసును రోజువారీ ఎందుకు విచారణ చేయడం లేదు, ఈ కేసులో ఎందుకు విచారణ జాప్యం జరుగుతుందని కూడా సుప్రీంకోర్టు అక్షింతలు వేసింది. సో దీన్ని తెలంగాణ హైకోర్టు ఏ రకంగా తీసుకుంటుంది, సో సుప్రీంకోర్టు ఆదేశాల్ని పాటించే అవకాశం ఉంటుందా? ఆ రకంగా ప్రతిరోజు విచారణ అంటే జగన్మోహన్ రెడ్డి హాజరు కావడానికి సాధ్యమవుతుందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అన్ని వైపులు థ్రెట్స్ ఉన్నాయి.
ఉన్నాయి. అవును.
ఒకటి పొలిటికల్ రైవల్ థ్రెట్స్ ఉన్నాయి, అట్లాగే ఇంకా ఇతరత్ర కూడా ఆయన థ్రెట్స్లో ఉన్నాడు, అందులో మనకి ఎవరికి సందేహం అక్కర్లేదు. సో అటువంటిప్పుడు ఆయన ఏ రకంగా పిటిషన్ వేస్తాడు? ఎవ్రీ డే హాజరు కావాలంటే సాధ్యమయ్యే పని కాదు.
అవును.
అంటే ఆయన కంప్లీట్గా విజయవాడ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ కావాలి.
షిఫ్ట్ అయిపోవాలి.
సో ఈ పరిస్థితుల్లో ఎట్లా ఉంటుంది ఈ కేసు అనేది కూడా ఆసక్తికరమైన అంశం. అట్లా అట్లనే టీడీపీ కానీ జనసేన అండ్ బీజేపీ వీళ్ళు కోరుకుంటున్నట్టుగా జగన్ను ఎన్నికల లోపు, అంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఫోర్ ఇయర్స్లో జరిగే ఎన్నికల లోపే ఈ కేసుల కొనసాగింపుగా ఒకవేళ జడ్జిమెంట్ వచ్చి ఆయనను జైలుకు పంపిస్తే మేబీ, అంటే ఆ కేసు తీవ్రతను బట్టి మనం లీగల్గా చెప్పలేము.
బీజేపీ
ఇప్పుడు జడ్జిమెంట్ ఎట్లా వస్తుంది, ఏంటి ఫైనల్ జడ్జిమెంట్ కావాలి కదా. ఆ ఫైనల్ జడ్జిమెంట్లో ఆయనకు యావజ్జీవిత ఖైదు విధిస్తారా లేకుంటే ఓ పదేళ్ళు విధిస్తారా మనకు తెలియదు. కానీ ఒకవేళ అటువంటి పరిస్థితి వస్తే ఆయన ఏంటంటే పొలిటికల్ ఎరీనా నుంచి, అంటే మొత్తంగా రాజకీయ తెర నుంచి ఆయనను తప్పించే ఒక స్కీమ్ అయితే పక్కాగా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్నట్టు మనకు మనకు అనిపిస్తుంది.
తప్పించే ప్రయత్నం. Thank you sir. So ఇది ఖచ్చితంగా ఇవాళ వచ్చినటువంటి సుప్రీం ఊరటైతే మాత్రం ఇది తాత్కాలికంగానే చూడాలి, కానీ భవిష్యత్తులో అతి పెద్ద ప్రమాదం jagan కి పొంచి ఉంది. బీజేపీ గోతికాడి నక్కలాగా ఎదురు చూస్తోంది. చంద్రబాబు అండ్ బీజేపీ జనసేన ముగ్గురు భారీ స్కెచ్ వేశారు jagan మీద అనేది ఒక స్పష్టమైనటువంటి అభిప్రాయం Zakeer గారి నుంచి. సో మీరు కూడా jagan కి ఇవాళ లభించినటువంటి తీర్పు ఊరట అది తాత్కాలిక తాత్కాలికమైన, భవిష్యత్తులో బీజేపీతో ఎంత మేర ప్రమాదం పొంచి ఉందో మీ అభిప్రాయాల కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. For more videos please watch hashtag.